ఇది బాగా ఎక్స్పెక్ట్ చేసినంత లేదు. ఇంట్లో పికిల్ చేసుకోవడం సుఖం గైస్. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. ఈ రోజు వీడియో వచ్చేసరికి యాక్చువల్ చెప్పాలంటే ఇంకొక వీడియోకి షూట్ చేసి ఇందాకే నేను ఒక వన్ అవర్ బ్యాక్ ఇంటికి వచ్చాను. ఇంకాసేపు అలా రెస్ట్ తీసుకొని వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు మా అర్హంత్ గాడు ఉన్నాడు కదా, అర్హంత్ అండ్ ఉస్మానాలు ఫోన్ చేసి ఇప్పుడు ఎక్కడికైనా డిన్నర్కి వెళ్దాం అనుకున్నాం, చాలా ఆకలేస్తుంది, నువ్వు కూడా రారా బాబు, నువ్వు కూడా రారా బాబు అని అన్నాడు. సరే ఇంకేం చేస్తాం, ఇప్పుడు ఆల్మోస్ట్ టైం అయితే టెన్ అవుతుంది. ఈ టైంలో బయటికి రమ్మంటున్నారు. అదే ఇప్పుడు వెళ్ళలేదు అనుకోండి, ఇంకా రేపు పొద్దున్న నేను ఎక్కడికైనా రమ్మన్నప్పుడు కొద్దిగా యాక్టింగ్ చేస్తారు. సరే ఎందుకా బాధ, ఒక గంట సేపే కదా, వెళ్ళి తినేసి వచ్చేయడమే కదా అని చెప్పి వస్తున్నానని చెప్పాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలో డిసైడ్ అవుతామేమో తెలీదు. ఫస్ట్ అయితే అక్కడికి స్టార్ట్ అయిపోతున్నాను. సో ఇలాగ ఒక క్యాజువల్ వ్లాగ్ లా స్టార్ట్ చేసేసాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. సో గైస్ ఫైనల్ గా డిన్నర్ చేయడానికి బాంబే రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చాము. టైం ఆల్మోస్ట్
ఫైనల్ గా రాలేదు, ఏమీ లేక వచ్చాం నిజంగానేరా.
టైం అయితే లెవెన్ సిక్స్ అయింది.
ఇంకా
సరే నీ క్వశ్చన్లు అడుగుతున్నావు కదా, ఏంట్రా క్వశ్చన్లు అడుగు.
ఫస్ట్ ఆ సెకండ్ స్టార్ట్ అయింది అనుకుంటున్నావు, ఇది ఏంటి అని అడిగా నిన్ను.
ఫస్ట్ ఇది ఏంటని అడిగాడు, గేట్ వే ఆఫ్ ఇండియా అన్నాను. అది గేట్ వే ఆఫ్ ఇండియా, మరి ఇండియా గేట్ ఏంటి అని అడిగాడు. సో ఇప్పుడు నేను ఢిల్లీలోని ఇండియా గేట్ ఉంది, ముంబైలోని గేట్ వే ఆఫ్ ఇండియా ఉంది అన్నాను. అది కూడా ఇది కన్ఫ్యూజనే.
కన్ఫ్యూజన్ ఓకే, అసలు లైక్ టూ గేట్స్ ఎందుకు ఇండియాకి అని అడిగాను. ఆడవైపుకి తిప్పు, ఒక ఒక గేట్ ఒక గేట్ నుంచి రావడానికి ఇంకో గేట్ నుంచి చెప్పొచ్చు, ఒక గేట్ నుంచి రావడానికి ఇంకో గేట్ నుంచి ఎవరు చెప్తారు అలాగా. తర్వాత కుతుబ్ మినార్ ఎందుకు స్ట్రైట్ గా ఉంది అని, అంటే ఎందుకు famous first of all Qutub Minar అని అడిగాను. స్ట్రైట్ గా ఉందంట, ఆర్కిటెక్చర్ కట్టారంట ఇలాగా, చాలా బాగుందంటే సెవెన్ వండర్స్ లో ఒకటంట అది. అసలు ఏ సెవెన్ వండర్స్ ఉన్నాయో నాకు ఆగ్రా నువ్వే చెప్పు.
ఎంత తాజ్ మహల్.
తాజ్మహల్ ఒకటి, దాని టాపిక్ లో seven wonders of the world తీసాం. ఇప్పుడు ఈ వరల్డ్ లో వండర్స్ ఎందుకు అయ్యాయో తెలుసుకుందాం. ఇవన్నీ
అసలు సెవెన్ వండర్స్ ఏంటి అని చెప్పేసి హే సిరి అని చెప్పి ఐఫోన్ అడిగాడు. ఆడేమో కరెక్ట్ చెప్పకుండా ఏదేదో చెప్తున్నాడు. లక్ష రూపాయలు బొక్కెట్ నీకు కొంటే రాంగ్ ఆన్సర్ చెప్తావా అంట.
తప్పులు చెప్తుంది, ఏన్షియంట్ టైమ్స్ లో చెప్తుంది, ఇప్పుడు చెప్పమంటే
నువ్వు కరెక్ట్గా అడుగురా చెప్తుంది.
నేనే కొట్టేసుకున్నా.
చెప్పు సెవెన్ వండర్స్ ఏంటని చెప్పు.
Great Wall of China wonder ఏంటి?
ఒరే ఈడు ఎలారా మన ఫ్రెండ్ అయ్యాడు అసలు చెప్పు. అరే సెవెన్ వండర్స్ ఫస్ట్ చదవరా ఏంటంటో, చూసి కూడా చదవలేకపోతున్నావు. చెప్పు
తాజ్మహల్ ఇండియారా, పిటారా జార్డన్, పిటారా Jordan, Machu Picchu Peru, Machu Picchu, Great Wall of China,
ఏంటంటే Machu పిచ్చురా అది. ఒరే నాన్ వేసిన చూసాడు అనుకో, అంత నీట్గా చూపించాను నేర్చుకోలేదేంట్రా అని నిన్ను తిడతాడు రే నెక్స్ట్ చూసుకో.
Great Wall of China China
పేరు తెలీదా?
రావట్లేదు. Chichen Itza, Chichen Itza Mexico, Christ the remember Redeemer, Christ the Redeemer Brazil, Colosseum Italy.
Redeemer. నా అన్వేషణ అన్న నీ వీడియో ఓన్లీ కాంట్రవర్షియల్ వీడియో చూస్తున్నాడు, ఏదైతే నాలెడ్జబుల్ వీడియోస్ ఉన్నాయో అవి చూడట్లేదు. వీడికి కూడా ఒకసారి నెక్స్ట్ వీడియోలో పట్టుకుంటే బాగుంటది. అన్ని వీడి సీక్రెట్స్ అన్ని నేను పంపిస్తాను నీకు, అవి అవి లీక్ చేసే.
Vallabhbhai Patel statue కట్టారు అంత పొడుగుది లేదా?
ఓ Sardar Vallabhbhai Patel, okay okay.
Vallabhbhai Patel statue
Statue of Unity.
Vallabhbhai statue నీ తాతగారు సొంత.
యూనిటీ
గైస్, ఇవన్నీ హిస్టరీలు సోషల్ అవన్నీ స్కూల్లో చదువుకోవాలి. ఇప్పుడు సడన్ గా అడిగితే అలాగే ఉంటది. మనం ఫుడ్ తిన్నాం. ఇది వచ్చేసరికి ఒకటి తంగడి కబాబ్ చెప్పాము, ఇంకోటి వచ్చేసరికి అపోలో ఫిష్. వీళ్ళ దగ్గర నార్మల్ గా చికెన్ భలే సాఫ్ట్ గా కుక్ అవుద్దిరా, పర్లేదు బానే ఉంది.
హలో,
ఎలా ఉందిరా తంగడి కబాబ్ తిను. ఇది వచ్చేసరికి బటర్ చికెన్, ఇది వచ్చేసరికి బటర్ నాను, ఇది వచ్చేసరికి special fried rice. Normal fried rice మీద ఇలా చూడండి చికెన్ గ్రేవీ టైప్ లోది పెట్టయితే ఇచ్చారు మనకి.
వాళ్ళు తెలుసు
బోన్లెస్ పీసెస్ ఇవన్నీ మిక్స్ చేసుకుందంటే భలే ఉంటది. టేస్ట్ చేద్దాం ఫస్ట్. బాగుందా తంగడి కబాబు?
బాగుంది, చాలా బాగుంది కదా.
యా, మెయిన్ సాఫ్ట్ సాఫ్ట్ గా ఉంది, అది బాగా నచ్చింది నాకు.
ఫ్లేవర్ తెలుస్తుందిరా.
మంచి స్మోకీ ఫ్లేవర్ కూడా వస్తుంది.
అపోలో ఫిష్ తిన్నావా?
తిండా తిండా బాగాలేదా?
బాగా
అది అంత గట్టిగా చెప్పాడంటే ఒకసారి చూడాల్సిందే. కానీ కలర్ ఏంట్రా ఇంత నల్లగా వచ్చింది, ఇది జెల్లీ జెల్లీ టైప్ వస్తుంది.
బాగా.
ఇది బాలే. అపోలో ఫిష్ చికెన్ బాగుంది. బటర్ నాన్ యాడ్ చేసుకుందాం. అండ్ ఇది వచ్చేసరికి అరే ఇది బటర్ చికెన్ అయినా ఎంత ఎర్రగా ఉంది, క్రీమ్ కూడా వేయలేదు పైన. బటర్ చికెన్ కొద్దిగా వేసుకుందాం. అరే నువ్వు తీసుకున్న బటర్ చికెన్ లేవు, బటర్ చికెన్ లా ఉండవేంట్రా?
నేను నన్ను ఏం అడగద్దురా, ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి తిన్నా చెప్పు.
ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి యాక్చువల్గా ఫస్ట్ టైం ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి ఏమి తినకపోవడం. పోనీ ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి ఎందుకు తినలేదు, ఏమైనా ఇది ఉందా అంటే ఊరి మీద తిరిగాడు. చెప్పరా ఎక్కడ తిరిగారు, ఎందుకు తినలేదు చెప్పరా, నీకు ఎవరైనా పెట్టలేదా ఫుడ్?
ఇప్పుడు అది చెప్పాలంటే ఎయిత్ వండర్ అయిపోద్ది.
అది వద్దులే, అలాంటి కొన్ని సీక్రెట్లు సీక్రెట్లు గానే ఉన్నాయి.
దేవరు కదా.
ఒరే ఎవరు సీక్రెట్లు సీక్రెట్లుగా ఉన్నాయి, మనం బటర్ చికెన్ తిందాం. భలే ఉంది గ్లేజ్. ఇందులో పీసులు బాగున్నాయిరా.
Thanks.
ఏ ఒరే నువ్వు చేసావా? Thanks ఎందుకు చెప్పావు?
లేదు, ఆడు చెప్తున్నాడు, నేను కాదు.
అది బాగానే ఉంది, స్వీట్గా బాగుంది టేస్ట్.
నేను సీతాదేవి నవ్వుల
నువ్వు పాటలు పాడక ముందే చెప్తున్నాను నాకు.
ఎంత బాగుంటుంది వాయిస్.
ఒరే నువ్వు కొంపదీసి కాన్సర్ట్లు గట్ట పెట్టావు కదా మనోడి చేత.
తాతయ్య బర్త్డే ఉంది, ఆర్కెస్ట్రా ప్లాన్ చేసి పంపాడు.
ఎవరి తాతయ్య బర్త్డేకి ఆర్కెస్ట్రా?
మీ తాతయ్య
మా తాతయ్య బర్త్డేకి నేను ఆర్కెస్ట్రా.
యాక్చువల్గా డిఎస్పి కాన్సర్ట్ కూడా జరుగుతుంది వైజాగ్లో. ఈడు పాడడం మొదలెడితే దేవి ప్రసాద్ అని కూడా పారిపోతాడేమో వైజాగ్ నుంచి. ఒరే నువ్వు పొరపాటున పాడమాత్రే ఆయన పాడినప్పుడు.
కొట్టేది ముందే స్టేజ్ స్టేజ్ దిగి కొట్టేదారు ఫస్ట్.
బట్ బటర్ చికెన్ స్వీటిష్గా బాగుంది, చికెన్ కూడా మంచి సాఫ్ట్ సాఫ్ట్గా ఉంది ఇందులో.
ఓ బట్ తీసుకో నాన్ వెజ్ ప్లీజ్ my
నాన్ అదే నేను
అరే నార్మల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయినా ఇందులో కూడా చికెన్ వేసాడా? ఒరే ప్రాన్ పీస్ దొరికింది ఏంట్రా? ప్రాన్ పీస్ రా.
ఏమన్నా
ఏమన్నావా? ఏం దించ ముక్క అమ్మో సరదాగా పడిపోయినట్టుందిలే ప్రాన్ పీస్. అండ్ ఇందులోకి మనకి ఇలా బోన్లెస్ చికెన్ ఒక గ్రేవీ టైప్ ఇచ్చారు.
వెజ్ వాళ్ళకి ఎగ్గు పడిపోతుంది.
అల్లల్లాగా కన్సెషన్ అడుగుతారేమోరా కన్జ్యూమర్ కోర్టుకి వెళ్తానని చెప్పి. నేను అసలు నాన్ వెజ్ తిన్ను వెజ్ తింటానని చెప్పేసి యాభై కోట్లు అడిగింది ఒక అమ్మాయి. ఎవరు? యాభై లక్షలు, యాభై లక్షలు సారీ, నేను వెజిటేరియన్, నాకు చికెన్ పంపించారు, యాభై లక్షలు దానికి పే చేయండి అని.
యాభై కోట్లు అడిగితే నా హోటలే రాసి చేస్తా నాకు హోటల్ ఉందండి.
యాభై లక్షలు అడిగింది, సారీ. ఈ పీస్ కొద్ది గట్టిగా ఉందిరా. ఈ గ్రేవీ ఇందులో కలిపేసుకొని టేస్ట్ చేద్దాం. పర్లేదు, ఓకే, అంతేం లేదు,
బటర్ చికెన్ ఫ్రైడ్ రైస్ బాగుంది.
ఎక్కడ?
పర్లేదు, బాగానే ఉంది.
ఆ, అదే అవును, అదే తిన్నాను.
ఎక్స్పెక్ట్ చేసినంత లేదు.
అదే butter chicken fried rice combination.
ఫైనల్గా నిన్న నైట్ ఫుడ్ తినేసి ఇంటికి వచ్చేసి ఇంక పడుకుని పోయాము. మార్నింగ్ లేచి నిన్న నైట్ బిల్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అయింది ముగ్గురికి కలిపి సఫిషియెంట్ గా. ఇంకా మా వాడు అర్హంత్ గాడు మళ్ళీ మిడ్ నైట్ లెగిసి గేమ్ ఏదో పబ్జి ఏదో గేమ్ ఆడుకున్న తర్వాత మళ్ళీ తింటానని చెప్పి పార్సల్ పట్టుకెళ్ళాడు. ఇంకా అలా తినేసి ఇంటికి అయితే వచ్చేసాం. ఇంకా ఇలా బయటికి వెళ్ళి చూశాను, మమ్మీ అయితే ఎండలోని టమాటో పికిల్ ఏదో ఎండబెట్టి, అంటే లైక్ ఎండలో పెట్టింది. సో మంచిగా స్మెల్ గుద్దింది. ఈ రోజు మధ్యాహ్నం ఆ పికిల్ తినాల్సిందే అని చెప్పి మైండ్ లో ఫిక్స్ అయిపోయాను. So guys, summer season start అయిపోయింది. ఇంకా అందరి ఇంట్లోని పచ్చళ్ళు, ఆవకాయ ఇవన్నీ పెట్టడం స్టార్ట్ చేసేస్తారు. మా మమ్మీ అయితే ఇంకా శాంపుల్ కి ఫస్ట్ టమాటో పచ్చడి ప్రిపేర్ చేసింది ఈ రోజు. ఆ స్మెల్ అలా కొడుతుంది. ఇప్పుడు అన్నంలో కలుపుకొని టేస్ట్ చేయాలి. ఎంతైనా హోమ్ మేడ్ పికిల్ కదా, టేస్ట్ చేద్దాం ఫస్ట్. ఇదిగో కొద్దిగా అన్నం మంచిగా రైస్ లోని పికిల్ కలుపుకొని let's taste. భలే ఉంది, సూపర్, చాలా బాగుంది. నాకు నార్మల్ గా పచ్చళ్ళు చాలా ఇష్టం. మొన్నటి వరకు నాన్ వెజ్ పికిల్స్ చేసుకున్నాం, ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఫస్ట్ టమాటో పికిలు, నెక్స్ట్ ఆవకాయ చేస్తావా?
కొంచెం చేస్తా టెస్ట్.
కొంచెం చేస్తుంది, ఆవకాయ కూడా చేస్తుంది, ఆవకాయ పికిల్ కూడా. ఇంకా తినడమే. ఇంట్లో పికిల్ చేసుకోవడం సుఖం గైస్, బయట కొనుక్కుని తిట్లు కాయడం కంటే. ఏ నేనేమనలేదు, ఎందుకు నవ్వుతున్నావు? ఏ అలా ఫ్లోలో వచ్చేసింది గైస్, సారీ. సో అదనమాట గైస్, వీడియో ఎండ్ చేయడం మర్చిపోయాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియో ఎంత ఎండ్ చేస్తున్నాను, మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.